జిమ్లో వ్యాయామం చేస్తున్న యువకుడిపై జిమ్ ట్రైనర్ దాడికి పాల్పడ్డాడు. ఓ చెక్కతో బలంగా ఆ యువకుడి తలపై కొట్టాడు. దాంతో అతడు తీవ్రంగా గాయపడ్డాడు. ట్రైనర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. జిమ్ ట్రైనర్ దాడి దృశ్యాలు అక్కడి సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. ప్రస్తుతం ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. మహారాష్ట్ర రాజధాని ముంబైలో ఈ సంఘటన జరిగింది. ఇరవై ఏళ్ల యోగేష్ షిండే గత రెండేళ్లుగా ములుండ్ ఈస్ట్లోని జిమ్కు వెళ్తున్నాడు. బుధవారం జిమ్లో ఒక ట్రైనర్ సహాయంతో అతడు వ్యాయామాలు చేస్తున్నాడు. కాగా జిమ్లో ఒక పక్క నిల్చుని ఉన్న మరో ట్రైనర్ ఉన్నట్లుండి వ్యాయామాల కోసం వినియోగించే వుడెన్ క్లబ్ను తీసుకుని యోగేష్ షిండే వద్దకు వెళ్లి అతడి తలపై దాంతో కొట్టాడు. అక్కడ ఉన్నవారు ఆ ట్రైనర్ను అడ్డుకున్నారు. యోగేష్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఎంఆర్ఐ స్కాన్ చేయగా అతడి పుర్రె ఎడమవైపున రెండు పగుళ్లు ఏర్పడినట్లు వైద్య పరీక్షలో తేలింది. మరోవైపు దాడి చేసిన జిమ్ ట్రైనర్ నాకెల్పై పోలీసులకు యోగేష్ ఫిర్యాదు చేశారు. ఆ ట్రైనర్తో తనకి ఎలాంటి గొడవలు లేవని తెలిపాడు. దాడికి ముందు అతడి వైపు చూశానని పోలీసులకు చెప్పాడు. వ్యాయామాలు తప్పుగా చేస్తున్నానా అని అడిగాను గాని సమాధానం ఇవ్వని అతడు అకస్మాత్తుగా తనపై దాడి చేసినట్లు ఆరోపించాడు. కాగా యోగేష్ జోక్ చేయడంతో ఆగ్రహించిన ట్రైనర్ అతడిపై దాడి చేసినట్లు తెలుస్తోంది. కేసు నమోదు చేసిన పోలీసులు జిమ్ ట్రైనర్ నాకెల్ను అరెస్ట్ చేశారు. మరోవైపు ఆ జిమ్లోని సీసీటీవీలో రికార్డైన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.